సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
పొద్దు పొద్దున్నే పొద్దు పొడుపువైతావు, నువ్వు నిద్రనొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంతా సుడిగాలి చుట్టి వస్తావు, లోకమంతా సుడిగాలి చుట్టి వస్తావు. ఆ కబురులన్న మూట గట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. మట్టిలోని రత్నాలు వెలికి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతావు, రాతి గుండెనైనా మార్చే రాగమైతావు. జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. నీ బాధ్యత గొప్పదిరన్నా. నీ బాధ్యత గొప్పదిరన్నా. ఒకసారి.
నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత 25 సంవత్సరాల వస్త్ర వ్యాపార రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద sarees, dress materials, suiting, shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.